హలో, నమస్తే అండి. ఈరోజు మేము తెలుగు సినిమా కల్కి మూవీకి వెళ్తున్నాము. అమెరికాలో మొదటిసారిగా చూస్తున్న సినిమా ఇది. ఇప్పుడు నైటు 7:30 అయ్యింది, కానీ ఆకాశం మాత్రం ఇప్పుడే తెల్లారుతున్నట్టుగా ఉంది. కానీ ఇంకా 1 అవర్ పడుతుంది చీకటి పట్టడానికి, అంత వెలుతురు ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మేము మా అబ్బాయి ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము. వీడిల్లు మాత్రం కొండ మీద ఉంటుంది, పార్కర్లో కొండపైన ఉంటుంది అన్నమాట. అసలు ఈ కొండ మించి దిగుతుంటే ఆ స్పీడ్కి చెవులు దిబ్బిళ్ళు పడతా ఉంటాయి. మన తిరుపతి కొండ దిగినంత ఫీల్ వస్తూ ఉంటుంది అన్నమాట. అంత హైట్ మీద ఉంది. చందమామ వచ్చేసాడు, కానీ ఇంకా సూర్యాస్తమయం మాత్రం కాలేదు. ఈ పార్కరు అంటే డెన్వర్ మొత్తం ఎలా ఉంటుందంటే కొండలు గుట్టలతోటి నిండిపోయి ఉంటుంది. వాటిని ఎలా ఉన్న వాటిని అలాగే యాస్టీజు వాటిని అయితే ఏమీ పాడు చేయకుండా రోడ్లు కానీ ఇల్లు కమ్యూనిటీస్ కానీ కట్టేసుకుంటారు. అందుకనే కొంతమంది కొండపైన ఉంటారు, కొంతమంది కొండ దిగువకున్నట్టు ఉంటాయి కొన్ని కమ్యూనిటీసు, అలా ఉంటాయి అన్నమాట. వీళ్ళు న్యాచురల్గా ఉన్న ఈ కొండలను మాత్రం ఏమీ కదిలించరు. చక్కగా ఎక్కడ పడితే ఎంత హైట్లో ఉన్నా సరే రోడ్లు వేసుకుంటే వెళ్ళిపోతారు. కానీ ఈ గవర్నమెంట్ మాత్రం మొత్తం ఈ రోడ్లకే ఖర్చు పెట్టేటట్టుంది. రోడ్లు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎటు చూసినా కానీ ఏ వైపుకి పోయినా, ఇప్పటికి మేము ఒక 4-5 ట్రిప్పులు పోయి వచ్చాము. కానీ ఎంత లోపలికున్నా కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి రోడ్లు మాత్రము. మేము అరోరాలో ఉన్న సినిమా థియేటర్కి వెళ్తున్నాము. ఇగో ఈ పక్కనున్న కమ్యూనిటీస్ అన్నీ అరోరా దగ్గరలో ఉన్నాయి. ఇవి 50+ వాళ్ళకు మాత్రమే ఇవి అలాట్ చేస్తారు. అంటే వాళ్ళు మాత్రమే కొనుక్కుంటారు. రిటైర్ అయిన వాళ్ళు మొత్తం ఇక్కడ ఉంటారనమాట. ఎవరైనా యంగ్స్టర్స్ కావాలంటే కష్టము. 50+ ఉన్న వాళ్ళకు మాత్రమే ఆ ఇల్లు తీసుకుంటారు. రిటైర్ లైఫ్ని హ్యాపీగా గడపటానికి అందరూ ఆ ఏజ్ వాళ్ళందరూ కలిసి హ్యాపీగా గడపటానికి అక్కడ ఒక కమ్యూనిటీ లాగా ఏర్పాటు చేసుకున్నారు. మాకు ఎలా తెలిసిందంటే అక్కడ రోడ్డు పక్కన పెద్ద బోర్డు పెట్టుంది, ఓన్లీ 50+ వాళ్ళకు మాత్రమే అనేసి అని. అందుకని మాకు తెలిసింది. మేము అరోరా దగ్గరకు వచ్చాము. ఈ అరోరాలో ఎక్కువగా తెలుగు వాళ్ళు ఉంటారనమాట. పార్కర్ కన్నా ముందు అరోరా డెవలప్ అయ్యింది బాగా. ఫస్ట్ అక్కడ మొత్తం ఫుల్గా మన తెలుగు వాళ్ళే ఉన్నారు. అందుకని ఈ ఇక్కడ ఎక్కువగా తెలుగు సినిమాలు వస్తాయి అన్నమాట, తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారని. అలాగే థియేటర్స్ కూడా 4 థియేటర్స్ ఉన్నాయి. కానీ ఒక్కొక్క థియేటర్లో మాత్రం చాలా హాల్స్ ఉంటాయి. అరోరా కూడా మేము మొత్తం ఒకసారి ఒక రౌండ్ తిరిగి వచ్చాము, చాలా బాగుంది. ఇప్పుడు వాల్మార్ట్ దాటామన్నమాట. దాంట్లో కూడా మనకు కావాల్సిన అన్ని వస్తువులు దొరుకుతాయి. పెద్ద పెద్ద షాపులు అన్నమాట. వాల్మార్ట్ అని, కింగ్ సూపర్స్ అని, ఇండియన్ స్టోర్స్ అని, ఇంకా చాలా కాస్కో అని ఇలాగా పేర్లు వెరైటీగా ఉంటాయి. పెద్ద పెద్ద షాపులు ఉన్నాయి అన్నమాట ఇక్కడ. అంటే మ్యాక్సిమం అన్ని చోట్ల ఉంటాయి. ఇక్కడ వాల్మార్ట్ ఇది. ఇప్పుడు మేము సినిమా హాల్కి దగ్గరకు వచ్చేసాము. ఫస్ట్ సార్ అనమాట ఇక్కడ యుఎస్లో మేము సినిమా చూడటము. ఇప్పుడే మేము అరోరా డౌన్ టౌన్కి వచ్చాము. ఈ డౌన్ టౌన్లోనే అవుట్లెట్స్లో సినిమా హాల్ ఉంది, సినీమార్క్ సినిమా హాలు. అవుట్లెట్స్ అంటే ఏమి లేవు, చుట్టూ షాప్స్ ఉంటాయి అన్నమాట. మనకి బట్టల షాపులు కానీ, చెప్పుల షాపులు కానీ, లేకపోతే పర్ఫ్యూమ్ షాపులు కానీ, ఇలాగ అన్ని రకాల షాపులు ఉంటాయి. దాన్నే అవుట్లెట్స్ అంటారు. అదిగోండి పైన పిల్లర్ లాగా కనపడుతుంది, అదే థియేటరు. ఈ చుట్టూ మొత్తం రోడ్ సైడ్ మొత్తం కార్ పార్కింగ్ ఉంటుంది. ఇక అన్ని షాపుల ముందు చూసారుగా, అదే థియేటరు. దాంట్లోనే చాలా మూవీస్ ఆడుతున్నాయి. మేము ఇప్పుడు కల్కి సినిమా దాంట్లోనే చూడబోతున్నాము. స్ట్రీట్ లైట్స్కి హ్యాంగింగ్ పార్ట్స్ పెట్టారు, ఫ్లవర్ బొకే లాగా చాలా బాగున్నాయి. ఇప్పుడే మేము ఈ చుట్టుపక్కలంతా చూద్దాం అనుకుంటున్నాం. ఇంకా కొంచెం టైం ఉందన్నమాట సినిమా స్టార్ట్ అవ్వటానికి. చూడండి ఎలాగా చుట్టూ షాపింగ్ మాల్స్ ఉంటాయి, అన్ని షాప్స్ ఉంటాయి. ఎంత నీట్గా ఉందో చూడండి చుట్టూ. ఇప్పుడు పాత్వే కానీ అన్ని సైడ్స్ మొక్కలు కానీ ఎంత నీట్గా ఉన్నాయో. అలాగా ఇంకా చీకటి పడలేదు కదా, లైటు ఇంకా ఫేడ్ అవుట్ అవ్వలేదు, బాగుంది. ఇంకా లైట్ ఇంకా చీకటి పడిపోయిన తర్వాత ఇంకా బాగుంటుంది ఇదంతా లైటింగ్ తోటి. మధ్యలో పార్క్ ఉంది, చుట్టూ షాప్స్ ఉన్నాయి, మధ్యలో పార్క్ ఉంది. పెద్ద పెద్ద కుండీలలో ఫ్లవర్స్ ఉన్నాయి, చాలా బాగుంది. మా అబ్బాయి తీశాడు ఈ వీడియో. అలా చూసుకుంటా పోతున్న మధ్యలో చూడండి వాటర్ ఫౌంటైన్ కూడా ఉంది. పిల్లలు చక్కగా అక్కడ ఆడుకుంటున్నారు. మేము అలాగా నడుచుకుంటా థియేటర్ దగ్గరికి వెళ్తున్నాము. అదే థియేటర్. బయటికి చూస్తే నేను కొద్దిగా ఉంది కానీ లోపల మాత్రం చాలా బాగుంది.
పిల్లలు చక్కగా ఆడుకుంటున్నారు. ఆ చైర్స్ లాగా ఉన్నాయి రౌండ్గా తిరుగుతా. అక్కడ లోకల్ పిల్లలు వచ్చి చక్కగా అక్కడ ఆడుకుంటారంట అలాగా. లేకపోతే ఇలాగా మాల్స్కి వచ్చిన వాళ్ళు కూడా పిల్లలందరూ చక్కగా ఆడుకుంటూ ఉంటారు. ఇక్కడ పెట్టిన పాటలో చూడండి ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో. నాకైతే వీటిని ఈ మొక్కల్ని కొన్ని తీసుకుపోయి నా గార్డెన్లో పెట్టుకుంటే బాగుండు అనిపించింది. ఇంకా వేరే వేరే చాటైతే చక్కగా వైలెట్ కలర్లో ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. చిన్న చిన్న చెట్లకే ఎన్ని పూలు ఉన్నాయో. ఇప్పుడు మేము థియేటర్ లోపలికి వెళ్తున్నాము. మేము ముగ్గురమే వచ్చాం కదా. ఇవ్వండి టికెట్లు తీసుకున్నాము. ఒకసారి లోపల చూపిస్తాను. అంతా ఇక్కడంతా మధ్యలో స్నాక్స్ తినటానికి అనమాట. అంతా స్నాక్ ఏరియా, కావాల్సినవి కొనుక్కొని వెళ్ళటానికి అన్ని షాప్స్ ఉన్నాయి. అన్ని రకాల వెరైటీస్ తోటి షాపులు ఉన్నాయి. స్నాక్స్ అయ్యి, ఐస్ క్రీమ్లని, డ్రింక్స్ అని, పాప్కార్న్ అని అలాగా అన్ని వెరైటీస్ ఉన్నాయి. మేము ఇప్పుడు థియేటర్లోకి వెళ్తున్నాము. మనం ఏదైనా ఒక థియేటర్ ఉన్న సినిమాకే వెళ్తాము, కానీ దీంట్లో 16 థియేటర్లు ఉన్నాయి లోపల. అంత పెద్ద మాలు, ఐమాక్స్ థియేటర్ లాగా ఉన్నాయి అన్నమాట లోపల కూడా. ఇటువైపు 10 ఉన్నాయి, 1 to 10 ఉన్నాయి. ఇటువైపు 11 to 16 ఉన్నాయి. మేము చూసే సినిమా మాత్రం 11వ నంబర్ థియేటర్లో ఉంది. చాలా బాగుంది. ఇప్పుడు ఒక్కొక్క టయానికి ఒక్కొక్క మూవీ నడుస్తూనే ఉంది. కానీ మనకు బయట ఎటువంటి సౌండ్స్ లేవు, జనాలు కూడా ఎవరు లేరు. ఒక మూవీ అయిపోగానే ఇంకొక మూవీ జరుగుతూనే ఉంటుందంట. ఇక్కడ ఎవరిదో ఫోటో ఉంది, కాకపోతే వాళ్ళది ఎవరో కూడా నాకు తెలియదు. మా బాబు ఒక ఫోటో దిగు మమ్మీ అని అంటే నిలబడ్డా అక్కడ. ఇప్పుడు మా థియేటర్ ఎక్కడో చూసుకుంటా వెళ్తున్నాము. ఈ థియేటర్లో ఒకళ్ళిద్దరు ఉన్నా కూడా వేస్తారు. ఇప్పటికే 10 డేస్ అయిపోయింది కదా. అప్పుడు $23 $25 ఉందంట ఫస్ట్. తర్వాత ఇప్పుడు మేము వెళ్ళేది మాత్రం $13.50 అంట ఒక్కొక్క టికెట్ కాస్ట్. అలా వెళ్తున్నాము. థియేటర్ మాత్రం చాలా సూపర్గా ఉంది. రెక్లైనర్స్ ఉన్నాయి అన్నమాట థియేటర్ మొత్తము. సీటింగ్ కెపాసిటీ ఒక 50 మంది, అంతకు మించి అయితే లేరు. 30 mm అన్నమాట స్క్రీన్ సైజు.
థియేటర్ మొత్తం ఖాళీగా ఉంది. మేము ముగ్గురం వచ్చాం, ఇంకొక ముగ్గురు వచ్చారు అంతేను. రెండు వైపులా మాత్రం పైకి ఎక్కడానికి మెట్లు ఉన్నాయి, ఇటువైపు ఉన్నాయి, ఇంకొక సైడ్ కూడా ఉన్నాయి. మేము సెకండ్ రోలో తీసుకున్నాము. పైనుంచి కింద వరకు ఒకటే టికెట్ ఉంటుంది. మన దగ్గర నేల టికెట్ అని, బెంచ్ టికెట్ అని, బాల్కనీ అని ఇలాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాస్ట్ ఉంటుంది. ఇక్కడ అలా ఉండదు. పై రో నుంచి లాస్ట్ రో వరకు కూడా ఒకటే క్లాస్ అన్నమాట, ఒకటే టికెట్. టికెట్ కాస్ట్ ఒకటే ఉంటుంది అన్నమాట, తేడా ఉండదు. అన్నీ రెక్లైనర్సే పైనుంచి కింద వరకు. మనం బుక్ చేసుకునేటప్పుడు మనకి ఏ సీటు కావాలో అది బుక్ చేసుకోవటమే, ఫ్రంటా లేకపోతే పైన అనేసి అని. మేము ఇక్కడ ఈ 3 సీట్లు బుక్ చేసుకున్నాము. కొంచెం కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు కానీ అలాగా మంచిగా రిలాక్స్గా సినిమా చూడటానికి చాలా బాగుంది. ఐమాక్స్ థియేటర్ లాగే ఉంది, సూపర్గా ఉంది. మేము వెళ్ళిన తర్వాత ఒక 20 మినిట్స్ యాడ్స్ ఇచ్చారు. తర్వాత ఇంటర్వెల్కి మనలాగా ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అనేసి మనకేం గ్యాప్ ఇవ్వలేదు. మా అబ్బాయి చూపిస్తున్నాడు ఎలాగా ఆన్ చేయాలని, బటన్ ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది అనేసి. కొంచెం రిలాక్స్ మోడ్లోకి వెళ్ళాము. తర్వాత మనం నార్మల్ యాజ్ it is మనం నార్మల్గానే కూర్చుంటాం కదా, అలానే కూర్చున్నాము. కాకపోతే థియేటర్లో మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తా మాత్రం సినిమా చూసాము. దీనికి ఇంటర్వెల్లో టైం అయితే ఎక్కువ ఇవ్వడు, ఇంటర్వెల్ అనేస్తాడు, వెంటనే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా సినిమా చూడంగానే మాత్రం మేము వెంటనే రిటర్న్ అయ్యి వెళ్ళిపోయాము. థియేటర్ మాత్రం సూపర్గా ఉంది. పైన ఒక లైన్ ఉందన్నమాట, ఇక కింద ఇది మొత్తం ఒక 50 సీట్లు ఉన్నాయి, అంతకు మించి అయితే లేదు. మా బాబు హాయ్ చెప్తున్నాడు. <laughs> ఇలాగా హ్యాపీగా మేము ఈ సినిమా చూసి ఇంటికి వెళ్ళిపోయాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
You know. You know. You know.